దూరదర్శన్ అంటే అప్పట్లో ఏంటంటే మేకప్, టెలివిజన్ మేకప్ అంటే ఎవ్వరికి తెలియదు. నేను ఏంటంటే ఫస్ట్ స్టేజ్ వాళ్ళే హైదరాబాద్లో ఉన్నారు. ఒక టెలివిజన్లో అపాయింట్ అయ్యి వచ్చిన వ్యక్తిని నేను కాబట్టి టెలివిజన్కి ఎందుకు మేకప్ అంటే ఆయిల్ సబ్స్టెన్స్ మేకప్ ఫేస్లో ఉండే ఆయిల్ లేకుండా ఉండడాన్ని కవర్ చేసుకుంటే ఎలక్ట్రానిక్ కెమెరాస్ కాబట్టి ఎక్కువ రిఫ్లెక్ట్ అయ్యేది ఫేస్ కాకుండా వాటిని తూడ్చేసి దాంట్లో ఎన్నో టైప్స్ ఉన్నాయి. Corrective makeup, character makeup, creative makeup అని ఇన్ని రకాలుగా ఉన్నాయి. దాన్ని బైఫర్కేట్ చేసుకుంటూ పోతే కొన్ని రోజులు చెప్పొచ్చు నేను. తెలుగు, తమిళ్ ఏ ఏ లాంగ్వేజ్లో చెప్పమన్నా నేను. అయితే ఆ మేకప్ చేసి వచ్చిన వాళ్ళు అందరూ యాంకర్లకు కానివ్వండి, న్యూస్ రీడర్లకు కానీ, వచ్చే ఒక డాక్టర్ కానీ ఎట్లాంటి మేకప్ ఉండాలి. నేను అందరికి అసిస్టెంట్లను ఒక వంద మంది తయారు చేశాను. వాళ్ళందరికీ చెప్పేవాడిని, వీళ్ళందరికీ ఇంత లైట్ మేకప్ ఉండాలి, డాన్సర్స్కి ఇట్లా ఉండాలి, డ్రామా వాళ్ళకి ఇట్లా ఉండాలి. వీళ్ళందరికీ చెప్తే ఎంతోమంది తయారై క్యాజువల్స్ మేము పర్మనెంట్గా ఉండేవాళ్ళము. వాళ్ళందరూ నాకు నేను చెప్పాలంటే నాకు మంచి హ్యాండ్స్ ఉండేది. మా దూరదర్శన్లో శ్రీకాంత్, పి శ్రీకాంత్ అని ఆయన బాగా కోఆపరేషన్ చేసేవాడు. బయట వస్తే నాకు ప్రసాద్ అని నాకు చాలా హెల్ప్ చేశాడండి. నా అసిస్టెంట్లో మంచి అసిస్టెంట్గా ఉండేవాడు.